రైతు సోదరులకు నమస్కారం అండి. నేను నా పేరు ఉపేందర్, వడగం ఉపేందర్. నేను KRUSHITEK PVT LTD కంపెనీలో ఒక నాలుగు నెలల నుంచి పనిచేస్తున్నాను సేల్స్ ఆఫీసర్గా. ఈ మనకు FUNGINIL +BACTERISAN అనేది మన పోలమైన కిరణ్ గారు, రాగపట్నం విలేజ్. ఈ నారుకు ఎరుపు రోగం, ఎండాకు కుళ్ళుడు, చచ్చిపోడు వస్తుందంటే FUNGINIL +BACTERISAN అనే మందును డెమో ఇచ్చాను. దాని రిజల్ట్ ఎలా ఉంది అనేది ఈ పోలమైన కిరణ్ గారి రైతు రైతు మాటలోనే ఇందాం. చెప్పండి రైతు.
చాలా బాగా పనిచేసిందండి. ఈ కుళ్ళుడుకు, ఈ తెగుళ్ళకి, ఇది ఎరుపు రోగం వచ్చింది చలికి, అసలు దానికి చాలా బాగా పనిచేసింది. కావాలంటే నారుని కూడా ఒకసారి వీడియో చూడండి.
నారు కూడా ఎలాంటి మచ్చ కానీ ఏ మాత్రం అది లేకుండా మంచి గ్రీనిష్ తోటి, మంచి ఎదుగుదలతోటి చనిపోడు చనిపోడు ఎరుపు రోగాన్ని పూర్తిగా కంట్రోల్ అయ్యి ఏ స్థానానికి
ఏ మచ్చ తెగులు ఇట్లా లేకుండా. నాటివా కొట్టు అన్నారు కానీ అది నాటివా కాకుండా ఇది ఇది వాడి చూద్దామని ఈసారి చూసాం. కానీ చాలా బాగా.
నీకు ఇది సాటిస్ఫై అయినా మిగతా రైతులను వాడమని చెప్ప చెప్తారు కదా మీరు,
సరే చెప్తాను నేను.
రైతులు వాడచ్చని చెప్పండి ఒకసారి.
అందరు రైతులు కూడా వాడచ్చు. వందకి తొంభై శాతం పనిచేస్తుంది, ఆ పది శాతమే పనిచేయదు.
ఓకే అండి, ధన్యవాదాలు.